భారతీయ ఇతిహాసాలు, భారతీయ చరిత్ర, పురాతన కట్టడాలు, ఆలయాలు ఇవి ఎప్పుడు తెలుసుకున్నా చూసినా నిత్య నూతనమే, నిత్య ఆకర్షణమే. కనుమరుగైపోయిన ప్రాచీన సంప్రదాయాలను తరతరాలకు తెలియజేసేవి పురాతన కట్టడాలే. బాహ్య ప్రపంచానికి తెలియని కొన్ని పురాతన ఆనవాళ్లను ప్రపంచానికి చాటడంలో సినిమాలు ప్రముఖ పాత్రను పోషిస్తున్నాయి. అలా బయటపడిందే నెల్లూరు జిల్లా పెరుమాళ్లపాడులోని శివాలయం. ప్రభాస్ కల్కి సినిమా యావత్ దేశాన్ని ఊపేస్తూ ఉంటే ఇందులో నిమిషం పాటు కనిపించిన ఓ శివాలయం మాత్రం telugu ప్రజల దృష్టిని ఆకర్షిస్తోంది. పెన్నా నది ఇసుక దిబ్బల మధ్య కూరుకుపోయిన ఈ ఆలయం కేవలం గోపురం మాత్రమే పైకి కనిపిస్తుంది. ఆలయం కింది భాగం మాత్రం ఇసుక దిబ్బల్లోనే ఉంది. లోపలకు వెళ్లేందుకు చిన్న గుహలాంటి ఏర్పాట్లు చేశారు. లోపలికి వెళ్తే వంద సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించిన శివలింగం దర్శనమిస్తుంది.
మండలం పెరుమాళ్లపాడు గ్రామం ఒక్కసారి కూడా వార్తల్లోకి వచ్చింది. ప్రభాస్ నటించిన కల్కి సినిమా ప్రపంచవ్యాప్తంగా కూడా రిలీజ్ అయింది. ఈ సినిమాలో ఈ ప్రాంతంలో ఆ సినిమాకి సంబంధించి కొన్ని భాగాలు కూడా షూట్ చేశారు. దాంతో ఈ ప్రాంతం అంతా కూడా ప్రస్తుతం చర్చనీయాంశంగా కూడా మారింది. ప్రస్తుతం మనం ఈ పెరుమాళ్లపాడులోని పెన్నా నది తీరం వద్ద ఉన్న పురాతన ఆలయం వద్ద ఉన్నాము. ఈ ఆలయానికి దాదాపు వందలాది సంవత్సరాల చరిత్ర ఉంది. గతంలో ఈ ప్రాంతంలో పెరుమాళ్లపాడు గ్రామస్తులు పెద్ద ఆలయాన్ని నిర్మించారు శివాలయానికి సంబంధించి. ఇక్కడ శివుణ్ణి ఆరాధిస్తూ కూడా ప్రతి ఏటా ఉత్సవాలు కూడా కొనసాగించేవారు. కానీ కాలక్రమేణా పెన్నా నదికి వరదలు జోరుగా రావడంతో ఈ ప్రాంతం అంతా కూడా వరదలతో నిండిపోయింది. అంతేకాకుండా కూడా ఇసుక మేటలు వేయడంతో ఆలయం అంతా కూడా ఇసుకలో పూర్తిగా కూడా మునిగిపోయింది. తర్వాత కొన్ని వందల సంవత్సరాల తర్వాత ఇక్కడ ఒక ఆలయం ఉందనే విషయాన్ని కూడా గ్రామస్తులు గుర్తించారు. తరాలు మారిన తర్వాత ఇటీవల కరోనా వచ్చినప్పుడు ఇతర ప్రాంతాల్లో ఉన్న యువకులంతా కూడా గ్రామానికి చేరుకున్నారు. వాళ్ళంతా కూడా ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడ ఒక ఆలయం ఉందని వాళ్ళ పూర్వీకులు చెప్పడంతో దాన్ని ఎలాగైనా బయటకు తీయాలని చెప్పి వాళ్ళ ప్రయత్నాలు చేశారు. ఆ ప్రయత్నాల్లో ఫలితంలో భాగంగానే ఈ గుడి వెలుగును చూసింది. అంటే అప్పట్లో ఈ గుడి ఇసుక మేటలు వేసిన తర్వాత మూసుకుపోయింది. అప్పట్లో ఇక్కడ ఉన్న విగ్రహాలతో పాటు ఉత్సవ విగ్రహాలను, పురాతన విగ్రహాలను, పంచుల విగ్రహాలన్నింటి కూడా సంగంలోని ఆలయాన్ని తరలించి అక్కడ భద్రపరిచారు. అనంతరం పురావస్తు శాఖ అధికారులు కూడా ఈ ఆలయం మీద కొన్ని పరిశోధనలు కూడా చేశారు. ఈ ఆలయం వెలుగులోకి వచ్చిన తర్వాత కూడా మీడియా ద్వారా ప్రపంచవ్యాప్తంగా కూడా దీనికి ఒక ప్రాచుర్యం లభించింది. అప్పట్లో ఇసుకలో కూరుకుపోయిన ఆలయాన్ని గ్రామస్తులు బయటకు తీశారు. ఇదెంతో ప్రశస్తమైన ఆలయం, దీనికి మరోసారి కూడా గ్రామంలోని గుడి కట్టించాలని చెప్పి కూడా అప్పటి గ్రామస్తులు కోరారు. అప్పట్లో ప్రభుత్వం కూడా దీనికి స్పందించింది. ఈ ఆలయానికి సంబంధించిన ఉత్సవ విగ్రహాలతో పాటు లోపల ఉన్న మూల విగ్రహాలు కూడా అన్ని కూడా భద్రంగా ఉండడంతో వాటినే తీసుకుని మరోసారి ఆలయం నిర్మిస్తామని కూడా చెప్పారు. కానీ ఇంతవరకు కూడా ఆ ప్రక్రియ ఇంకా కొనసాగలేదు. మనం ఇక కల్కి సినిమా కనుక వచ్చినట్లయితే కనుక అశ్వత్థామ ఈ గుడి నుంచి, అంటే ఈ గుడి పై నుంచి కూడా జారుకుంటూ కూడా కిందికి వస్తాడు. ఆ పార్ట్ని ఇక్కడ షూట్ చేశారు. దాదాపు ఆత్మకూరులో వాళ్ళు సినిమా యూనిట్ అక్కడే ఉంటూ ఇక్కడ ఐదు రోజుల పాటు కూడా షూటింగ్ చేసింది.
అంతేకాకుండా కూడా ఈ సినిమాకు సంబంధించి కథ చర్చ జరిగేటప్పుడు ఆత్మకూరు సంబంధించిన ఒక వ్యక్తి ఆ కథలో కూడా పాలు పంచుకున్నారు. అప్పుడు మా గ్రామంలో ఇలాంటి పురాతన ఆలయం ఉంది, అక్కడ షూట్ చేస్తే బాగుంటుందని చెప్పి కూడా దర్శకుడికి చెప్పడంతో దర్శకుడు ఒక ఒక ప్రత్యేక బృందాన్ని పంపించాడు. ఆయన వచ్చి ఈ ప్రాంతాన్ని పరిశీలించి చాలా అద్భుతంగా ఉంది, ఇక్కడే తీయాలని చెప్పి నిర్ణయించారు. అందులో భాగంగానే వాళ్ళంతా ఇక్కడికి వచ్చి దాదాపు ఏడాదిన్నర క్రితం దీన్ని ఇక్కడ షూట్ చేశారు. కానీ ఏ సినిమాను ఏదైనా కూడా గ్రామస్తులు తెలియదు. కానీ కల్కి సినిమా రిలీజ్ అయిన తర్వాత తమ ఆలయం కనపడడంతో స్థానిక ప్రజలంతా కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. తమ ఆలయానికి ప్రపంచ వ్యాప్తంగా కూడా ప్రాచుర్యం లభించని చెప్పి కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సినిమా రిలీజ్ అయిన తర్వాత చాలా మంది ఈ ఆలయాన్ని చూసేందుకోసం కూడా వివిధ ప్రాంతాల నుంచి కూడా తరలివస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో కొందరున్నారు, అడిగి తెలుసుకుందాం. చెప్పండి, ఎలా ఉంది ఆలయం, ఎందుకు వచ్చారు మీరు ఇక్కడికి?
సార్, ఇది మా ఊరు దగ్గర ఉండే ఈ ఈ శివాలయము తాతల కాలం నుంచి కూడా ఇక్కడ ఉంది సార్. ఇది కల్కిలో మొన్న చాలా రెండు సంవత్సరాల ముందర వచ్చి షూటింగ్ చేసుకుని వెళ్ళారు. ఇదే సీన్, ఈ గుడి సీన్ ఎప్పుడు వస్తుందని మేము చూస్తున్నాం. కల్కి సినిమాలో చాలా బాగా చూపించారు, కాశీపట్నం దగ్గర ఉన్నట్టుగా. ఈ పాతకాలం గుడి మేము లోపల నుంచి బయటపడింది. మా ఊరు వాళ్ళందరూ కూడా దీనికి చాలా ఎక్కువగా విశేషంగా దీన్ని ఈ గుడిని మళ్ళీ తిరిగి నిర్మించాలని అన్న ఆలోచనలు కూడా ఉన్నారు. సో దీన్ని ఇంకా అభివృద్ధి చేసి ఇక్కడ ఉండే దేవుణ్ణి కూడా మేము తర తరలించి దగ్గరలో ఉండే గుడిగా అభివృద్ధి చేయాలని కూడా అనుకుంటున్నాము. సో ఈ గుడి ఒక్కసారిగా మాకు ఫేమస్ అయింది. కల్కి కల్కిలో చూపించి ఒక్కసారిగా ఈ ఆత్మకూరు దగ్గర మా నెల్లూరు జిల్లాలో పేరుమాళ్లపాడు ఊరిని చాలా హైలైట్ చేశారు.
మనం చూస్తున్నాం ఎంతో పురాతనము ప్రాశస్త్యం కలిగిన ఈ ఆలయానికి సంబంధించి గ్రామస్తులంతా కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి. అంతేకాకుండా కూడా ఈ ఆలయం స్థానంలో గ్రామంలో ప్రత్యేక ఆలయాన్ని కూడా నిర్మించాలని చెప్పి వాళ్ళు కోరుతున్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ గుడి అందరికీ కూడా కనిపించింది. ఇక్కడ ఆత్మ నెల్లూరు జిల్లాకు సంబంధించిన ప్రజలంతా కూడా ఈ గుడిని పునర్నిర్మించేందుకోసం తాము కూడా విరాళాలు ఇస్తామని చెప్పారు. ప్రస్తుతం దేవాదాయ శాఖల పరిధిలో ఉన్న ఈ ఆలయాన్ని పునర్నిర్మించేందుకోసం అధికార యంత్రాంగం చర్యలు తీసుకోవాలని చెప్పి గ్రామస్తులు కోరుతున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో అమర్, NTV నెల్లూరు.